2007 T20 ప్రపంచ కప్లో భారత్ england జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో స్టూవర్ట్ బ్రాడ్ వేసిన ఓవర్లో yuvraj singh చెలరేగిపోయి 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టి రికార్డు నెలకొల్పిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అదే ఏడాది వన్డే ప్రపంచ కప్ వెస్టిండీస్లో జరిగింది. south africa నెదర్లాండ్స్ మధ్య జరిగిన మ్యాచ్లో డాన్ మ్యాన్ వేసిన ఓవర్లో South Africa opener Herschelle Gibbs విధ్వంసకర బ్యాటింగ్తో 6 బంతుల్లో 6 సిక్స్లు బాదేశాడు. ఈ రికార్డు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఒకే ఏడాది జరిగిన రెండు ప్రపంచ కప్పుల్లో 12 బంతుల్లో 12 సిక్స్లు కొట్టడం ఒక అరుదైన రికార్డు. ఈ అరుదైన రికార్డ్ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రికార్డ్ ఎంతమంది లైవ్లో చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.